Hello everyone, అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ మన పరమ గురువుల, మహాగురువుల, మహర్షుల super powers and super angels and healing angels blessings వర్షంలా కురిసే ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం అండి. అందరికంటే ముందు మన గ్రాండ్ మాస్టర్ చోవా కొక్సూయి గారికి నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నా. ఇప్పుడు యోగేశ్వరేశ్వరుడైన శ్రీకృష్ణుడు, ఆ శ్రీకృష్ణుడిని చేరుకోవడానికి యోగం ఒక మార్గం. యోగం అంటే కేవలం ఆసనాలు కాదు, అలాగని కేవలం ప్రాణాయామం కాదు, కేవలం కాన్సన్ట్రేషన్ కాదు. అది కేవలము ఓ పావుగంట అరగంట కేటాయించి చేసేసే వర్కౌట్స్ కావండి. యోగా అంటే నిరంతర జీవితంతో పాటు సాగిపోయేటటువంటి ప్రవాహంలో ఎసెన్స్, అంటే లైఫ్ అనే ప్రవాహంలో ఎసెన్స్ యోగా అవుతుంది. అందుకనే రాజయోగ మన కార్యక్రమంలో చాలాసార్లు చెప్పాను నేను. రాజయోగ ఫ్యామిలీ లైఫ్ గడుపుకుంటూ కూడా యోగిక్ క్వాలిటీస్ కలిగి ఉండటం రాజయోగ. ఈ రాజయోగంలోనే ప్రస్తుతం అందరం ఉన్నాం కాబట్టి దాని గురించే మాట్లాడుకోవడం మంచిది. దీనికి సంబంధించినంతవరకు శ్రీకృష్ణుడు కూడా రాజయోగి, యోగీశ్వరేశ్వరుడు. ఆయన దేన్నైనా ఆయన చేయగలడు. అటువంటిది మన మాస్టర్ చెప్పిన విధానాలు కొన్నైనా సరే మనం పాటించి మన జీవితాన్ని ఎందుకని ఫ్రూట్ఫుల్గా చేసుకోకూడదు? నేనైతే లైవ్ ఎగ్జాంపుల్, నేను నిజంగా చెప్తున్నా, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. గురుస్మరణ చేస్తూ అబద్ధం ఆడే ధైర్యం కూడా లేదు. దానికి ఏంటంటే, నేను దేవుడికి భయపడతానో లేదో నాకు తెలియదు, కానీ గురువుకు మాత్రం భయపడతాను. ఎందుకంటే మనం నేర్చుకునే మనకి జన్మ ఇచ్చింది తల్లిదండ్రులు అయితే ఈ జన్మని సార్థక్యం వైపు మళ్ళించేది, వార్ధక్యం కాదండి, సార్థక్యం అంటే సార్థకత వైపు మళ్ళించేది గురువు. మన జ్ఞానాన్ని సరి అయిన దారిలో చూపిస్తూ నడిపించేది గురుమార్గం. ఈ గురుమార్గంలోకి ఒకసారి ఎంటర్ అయిన వాళ్ళు ఆల్ హ్యాపీస్, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు, అన్నీ గురువే చూసుకుంటారు. అటువంటి దాంట్లో ఒక మాస్టర్ తాలూకా మార్గంలోకి రాజయోగంలో, పతంజలి యోగ సూత్రాల్లో, ఇప్పుడు మీరందరూ వింటున్న పతంజలి కాదండి, పతంజలి యోగ సూత్రాల్లో, అష్టాంగ మార్గంలో అలా అట్లా అట్లా అన్నీ టచ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ అలా వస్తూ ఉన్నప్పుడు మనకు వచ్చేటటువంటి ఆత్మానందం ఉంటుందే, ఆ ఆత్మానందం ముందు మిగతా ఏ ఆనందాలు కూడా పెద్దవనిపించవు.
మాస్టర్ గారితో, మా మాస్టర్తో, మా గురువుతో నా జీవితాన్ని ఒక మలుపు తిప్పింది. మా మాస్టర్తో నా ప్రయాణం, ఆయన ధర్మంలో నా ప్రయాణం. మాస్టర్ తన ధర్మంలో నా కాలు ఎప్పుడైతే పెట్టించారో ఆ రోజు నుంచి నా జీవితం ట్విస్ట్ టర్న్ అయిందండి, మలుపు తిరిగింది. ఆ మలుపు ఎలా తిరిగింది అంటే అదొక పెద్ద ఇంటర్వ్యూ అవుతుంది ఎవరైనా అడిగితే. నేను అందరూ ఎవరికైనా చెయ్యాలేమో కానీ నన్ను చేసే ఇంటర్వ్యూస్లో చాలామందికి నేను అక్కడక్కడ టచ్ చేసి చెప్పా, ఎక్కువ చెప్పలేదు. మొన్న అఘోరీస్ గురించి ఒక వీడియో వచ్చింది, అది వేరే. అట్లా గురు మార్గంలోకి వెళ్ళాలి. అట్లా ఆయన మార్గంలోకి వెళ్ళిన తర్వాత నా జీవితం మిరాక్యులస్గా టర్న్ అయింది, మిరాక్యులస్గా టర్న్ అయింది. టైంని ఎలాగ సద్వినియోగపరచుకోవాలి అనేది మా ఫాదర్ నాకు నేర్పిస్తే, మా గురువు గారు దానికి సిల్వర్ లైన్ అద్దారు, సిల్వర్ లైన్ అద్దారు. నిజం. అంతవరకు నేను ఉన్న పరిస్థితి వేరు, అంతవరకు ఉన్న చంద్రజ వేరు, గురుమార్గంలోకి ఎంటర్ అయిన చంద్రజ వేరండి, పూర్తిగా వేరు. అటువంటిది నేను హీలింగ్ సెంటర్ నడపడము, హాస్పిటల్ రన్ చేయడము వరకు వచ్చేటప్పటికి నేను పూర్తిగా మారిపోయాను. నేను అటువంటిది అంత డ్రాస్టిక్ చేంజెస్ ఇచ్చే గురుమార్గంలోకి చాలామంది అడుగు పెడుతున్నారు కానీ మళ్ళీ వెళ్ళిపోతున్నారు. వెళ్ళనవసరం లేదు. మీ ఆశలు, కోరికలు, ఫలితాలు ఏవి మార్చుకోనక్కర్లేదు. జస్ట్ మీ మనసులో గురువుకి ఒక 10 నిమిషాలు తలచుకొని పర్మిషన్ అడిగే ఇంటరాక్షను అండ్ టైము ఉంచుకుంటే చాలండి, ఏమక్కర్లేదు. జనరల్గా అందరూ అనుకుంటారు గురుమార్గంలోకి వెళ్తే అన్నీ మానేయాలేమో, తర్వాత బ్రహ్మచర్యం పాటించాలేమో, లేకపోతే మనకున్నటువంటి పరిస్థితులన్నీ మార్చుకోవాలేమో. నథింగ్ డూయింగ్ అండి, ఏమీ అవి చేయవలసిన అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, ఏ నియమాలు అవసరం లేదు. తర్వాత ఏ రకమైనటువంటి డెడ్ లైన్స్ ఉండవు, ఏ రకమైన టార్గెట్స్ ఉండవు, ఏ రకమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండవు. ఉన్నది ఒక రూలు, దాని పేరు విశ్వాసం. గురువు మీద విశ్వాసం ఎప్పుడైతే ఉంటుందో గురువే నడిపించుకుంటారు. ఆ విశ్వాసం తగ్గిపోయిన తర్వాత మనిషి దిక్కులు చూడాలి, దానికి ఎవరేం చేయలేరు. అంచేత తల్లికి దూరమైన చంటిపిల్ల ఎలా అయితే ఏడుస్తూ ఉంటుందో, గురుమార్గంలో ఉన్నవాళ్ళు గురువుకు దూరం అయితే అలా ఏడుస్తారండి. అట్లాగే గురువు దైవము కూడా మనకి ఎంతో కొంత పిలిస్తే పలికే పరిస్థితుల్లో దగ్గరగా ఉన్నారు అంటే మనం చాలా బ్లెస్డ్ చైల్డ్ అని అర్థం అండి. సో ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చెప్పబోయే కీ లైన్ ఏంటంటే టైం. టైం ఏదైతే అర సెకండ్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ కూడా వెనక్కి తిప్పలేమో, ఈ దేన్నైతే ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ కూడా దాటి ముందుకు వెళ్ళలేమో, ఏ చట్రంలో అయితే మన జీవితం మొత్తం ఫిక్స్ అయిపోయి అచ్చుపడి ఉంటుందో దాని పేరే టైం అంటే. ఆ టైం నుంచి తప్పించుకోవాలని ఎవ్వరు అనుకున్నా ఇది జరగదు. బట్ గురు మార్గంలో జరుగుతుంది. ఇది నేను చెప్పదలుచుకున్నది. గురు మార్గంలో మనం చేసే సాధన వల్ల టైం ట్రావెల్ చేయొచ్చు. నిజం, this is true. Time travel చేయొచ్చు. తర్వాత ఏమంటారు, సెల్ ఫోన్లతో సంబంధం లేకుండా వేవ్ లెంగ్త్ ద్వారా మాట్లాడుకోవచ్చు, టెలిపతిక్ లింక్స్ మాట్లాడుకోవచ్చు, టైం ట్రావెల్ చేయొచ్చు. జీవితంలో కొన్ని సంవత్సరాలు ముందుకి వెనక్కి కూడా ప్రయాణించవచ్చు. అలాగే యాస్ట్రల్ ట్రావెల్, మనం ఇక్కడే ఉండి మన వాళ్ళు ఏదైనా ప్రమాదంలో ఉంటే అక్కడ ఎలా ఉన్నారో చూడవచ్చు. టైంని మనం ఎంతో కొంత అనుకూలంగా మార్చుకోవచ్చు. ఈ సాధన కష్టమైనప్పటికీ కూడా అసాధ్యమైతే కాదు. అటువంటి పెద్ద విషయం కూడా గురుకృప చేత సాధారణ పడుతుంది. అందువల్ల ఎందుకని గురుమార్గంలోకి రాకూడదు? ఇందులో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు, పూజలు, వ్యవహారాలు ఏమీ ఉండవు. చేయవలసిందల్లా విశ్వాసంతో గురుమార్గంలో ఆయన ఏం చెప్తే దాన్ని అనుసరించుకుంటూ పోవడమే. ఇక గురుమార్గంలో నా అనుభవాలు అంటారా, ఒక స్లాట్ పెట్టుకోవాలి, అన్నీ ఉన్నాయి. అటువంటి క్రమంలో టైంని ఎలా వినియోగించుకోవాలి? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు మనం పనికొచ్చే పనులు ఎన్ని చేస్తాం, పనికిరాని పనులు ఎన్ని చేస్తాం, పనికొచ్చే ఆలోచనలు ఎన్ని చేస్తాం, అదేవిధంగా పనికిరాని ఆలోచనలు ఎంతసేపు చేస్తాం. ఈ మధ్యకాలంలో సమయం తాలూకు విలువ తెలుసుకోకుండానే జీవితాలు తెల్లారిపోతున్నాయి. అటువంటి వాళ్ళు ఒక్క పావు గంట కేటాయించి శ్వాసని అదుపులో ఉంచుకోగలిగితే ఆయుర్దాయం పెరుగుతుంది. సో టైంని పెంచుకోలేదా? అలాగే శ్వాస మీద ధ్యాస ఉంచి, శ్వాస మీద ఉద్దేశాన్ని ఉంచి, శ్వాస మీద సంకల్పాన్ని పెట్టి మనం గనక ప్రాణాయామం చేస్తే వ్యాధుల్ని నెట్టివేయవచ్చు. మరి అప్పుడు మనం సఫరింగ్ అయ్యే టైంని దాటేయలేదా? మీరే ఆలోచించండి. ఇటువంటి విశేషాలన్నీ కూడా ఇప్పుడు ఎవరికి అవసరము అంటే ప్రతి ఒక్కరికి అవసరమే. అయితే ఇక్కడ ఒక ఇబ్బందికర అంశం ఏమిటి ఎదురవుతుంది అని అంటే, దేవుడి పేరు చెప్పి ఏదైనా ఒకటి విషయం చెప్తే భయంతోనో భక్తితోనో తప్పకుండా చేసేస్తారు అందరూ. అదే గురువు గురించి చెప్తే ఆ మార్గంలోకి రావడానికి అంత సులభం కాదు. అంటే ఆ మనసు అటు తిరగదు. అలా లేకుండా మీకు మీ సర్వసాధారణ సమయంలోనే ఒక 10 నిమిషాలు ఎలా ఫ్రూట్ఫుల్గా ప్రేయర్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా భోజనం తిన్నందుకు కృతజ్ఞత చెప్పారా? ఎప్పుడైనా మీరు నిద్రపోతున్నప్పుడు కృతజ్ఞత చెప్పి పడుకున్నారా? ఎప్పుడైనా మీరు ఏదైనా ఇబ్బందుల్లో పడ్డప్పుడు కృతజ్ఞతలు చెప్పి బయటపడ్డారా? అందువల్ల కృతజ్ఞత అనేది ఆ సమయాన్ని మనకిచ్చినందుకు భగవంతుడికి, గురువుకి ఖచ్చితంగా చూపించాలి. గురు మార్గంలో లేని వాళ్ళు భగవంతుడికి చూపించుకోవచ్చు. కానీ ఎవరికైతే కృతజ్ఞత ఉండదో వాళ్ళు కాలం చేత వెలివేయబడతారు, అంటే టైం చేత విసిరివేయబడతారు. ఆ టైం చేత విసిరివేయబడడం అనేది ఎట్లా ఉంటుంది అని అంటే, ఎన్ని సంవత్సరాలు అయినా సరే వాళ్ళ జీవితంలో శుభకరమైనటువంటి మార్పులు లేటుగా వస్తూ ఉంటాయి. ఎందుకు అనంటే వాళ్ళు బ్లెస్డ్ మార్గంలో నుంచి అన్హోలీ మార్గంలోకి వచ్చేస్తారు. అటువంటి టైంని మనం ఎట్లాగా మనం ముందుకు తీసుకువెళ్ళాలి, మనల్ని టైం ముందుకు తీసుకెళ్ళేలా ఎలా చేసుకోవాలి అంటే, మీరు రోజుకు ఒక 10 నిమిషాలైనా సరే చిన్న చిన్న పనులు చేయాలి. యూనివర్స్తో లింక్ పెట్టుకోవాలి. ఏ లింకు యూనివర్స్తో కానీ హీలింగ్ ఏంజల్స్తో కానీ పెట్టుకోకపోతే ఏది సాధ్యం కాదు. ఇప్పుడు జనరల్గా అందరూ చెప్తున్నటువంటి విషయాలు నేను ధైర్యంగా చెప్తున్నాను, రాత్రికి రాత్రి ఏది మారదు. కానీ యూనివర్స్ని అడిగితే అన్నీ ఇస్తుంది. ఎలా అడగాలి అన్నది మనం చెప్పుకున్నాం. నిజానికి యూనివర్స్తో కనెక్ట్ అయితే అన్నీ బాగుంటాయి. అసలు కనెక్ట్ అవ్వడానికి ఉండే చక్రాలను మనకు చెప్పింది ఎవరు? గురువు. మూల మార్గాన్ని మర్చిపోయి ఎక్కడెక్కడో ఆలోచిస్తూ ఉన్నాము. కనుక మీ తాలూకా రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూసుకొని దాన్ని బట్టి ఈ స్లాట్ ముందుకెళ్తుందండి. ఎందుకంటే చాలా గొప్ప విషయాలు, అమూల్య విషయాలు, ఇవి పాటించి బాగుపడని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. ఇప్పుడు చెప్తున్నాను నేను ధైర్యంగా, నా వరకు నేను కరోనా సమయంలో కూడా ఒక్కరోజు కూడా మాస్కులు పెట్టుకుని భయం భయంగా బతకలేదు. ఇది నిజం. ఇది ఆ రోజుల్లో మా ఇంట్లో పనిచేసిన సర్వెంట్ మైండ్ని అడిగినా చెప్తుంది, ఏ రోజు నేను పెట్టుకోలేదు, నేను ఏ రోజు కరోనాకి భయపడలేదు, నాకు తోచిన సర్వీసు కరోనా రోగులకు కూడా చేసిన రోజులు ఉన్నాయి.
సో నాకేమీ ఇబ్బంది లేదు. నేను ఒకటే అనుకున్నాను, అన్నీ ఆ స్వామే చూసుకుంటాడు, నాకు నచ్చిన 7 హిల్స్ <laughs> చూసుకుంటాడు. నెక్స్ట్ అన్ని విషయాలు గురువు చూసుకుంటారు, గురువు నడిపిస్తారు. ఆయన హెల్త్ విషయంలో అన్ని చక్రాలు యాక్టివేట్ చేశారు, మాకు చక్కగా ఉన్నాం మేము. అట్లాగే మీకు కూడా అటువంటి మార్గాన్ని చూపిస్తే ఎప్పుడూ నిరంతరం కన్నీటి ధారల్లో బ్రతుకుతున్న వాళ్ళు ప్రశాంతంగా బతకొచ్చు. సో అది ఎలా ఉంటుంది అని అంటే, మీరు నాకు వ్యూవర్షిప్ పెంచి నాకు సపోర్ట్ చేయకపోతే, ఆ సబ్స్క్రిప్షన్స్ కానీ లైక్స్ కానీ వ్యూస్ కానీ ఏదీ పెంచకుండా జస్ట్ అలా పాస్ ఆన్ చేసి వదిలేస్తూ ఉంటే ఎంత అమూల్యమైన జాతిరత్నాలు రోడ్డు మీద విసిరేసినట్టుగా ఉంటుంది. అందువల్ల మీరు ఎంతవరకు నాకు సహకరిస్తారో అంతకు మించినటువంటి అమూల్యమైన సంపద మీరు లైఫ్ బాగుపడేటి నేను చేస్తాను. నేనైతే అది ఖచ్చితంగా చెప్పగలుగుతానండి. మీరు ఎలాగ నన్ను ప్రోత్సహిస్తారో చూసి దాని ప్రకారంగా ఈ స్లాట్ని కంటిన్యూ చేస్తాను. సో మనకి ఫిట్నెస్ స్లాట్ కూడా రాబోతోంది. ఫిట్నెస్ ఇంకా కొన్ని ఎక్సర్సైజులు, ఇంట్లో ఉండి చేసుకునే ఎక్సర్సైజులు, జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా యోగిక్ ఎక్సర్సైజులు, ప్రాణాయామ పద్ధతులు, తర్వాత ఇవన్నీ కూడా నేను చెప్పబోతున్నాను. మన ఇంట్లో చేసుకునేటటువంటి పనులు, తర్వాత ఇంట్లో వ్యవహారాలు అన్నింటితోటి దాంట్లో మీకు అన్ని ఎక్సర్సైజులు, అన్ని వ్యవహారాలు అన్నీ చూపించబోతున్నాను. So enjoy the videos and encourage the channel. So తప్పకుండా ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, మీ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ, మీ తాలూకా సపోర్ట్ కోసం మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ, రెండు ఛానల్స్ని ఓన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మళ్ళీ మీ సపోర్ట్తోనే మీ ముందుకు వస్తాను. అంటే then నమస్కారం.